ఓ ఆగుతాదమ్మా, మంట మీద చేయి పెడతావు.
ఏం కాదు, ఏం కాదు.
ఇలాంటివి మీటర్లో పెట్టుకో. అనుపాప పెట్టి.
Hello guys, welcome to our channel Kirak Sisters. ఈ రోజైతే మేమైతే Electionsకి స్టార్ట్ అయిపోయామన్నమాట. నాకైతే అసలు మా జర్నీ చూసాకైతే ఈ చలికాలంలో Elections ఏంట్రా బాబు అని అయితే అనిపించింది. సో మేము పడిన కష్టాలు Elections కోసం అయితే మీరైతే ఈ వీడియోలో చూసేయండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. వీడియో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. మేము ఇంటి నుంచి బయలుదేరేసరికి ఆల్మోస్ట్ సిక్స్ అయిపోయింది. ఎందుకంటే నేను ఆఫీస్ నుంచి వచ్చేసి కిచెన్ రెడీ చేసేసుకుని స్టార్ట్ అయిపోయేసరికి అయితే ఆల్మోస్ట్ మేము హైవే ఎక్కేసరికి అయితే ఫుల్గా లైట్స్ పడిపోయినాయి అనమాట. చలి కూడా ఫుల్గా స్టార్ట్ అయింది.
ఏమైందన్న?
కొంచెం పేగులు అరుస్తున్నాయి.
అప్పుడే ఆకలి వేసేస్తుందంట అను పాపకి.
నాకు ఆకలి.
క్యాప్ చోలో వచ్చేసి
పిల్లలకైతే టోటల్గా ప్యాకప్ చేసేసాము. మేము కూడా ఫుల్ స్వెటర్స్ అన్నీ వేసేసుకొని వెళ్తున్నాము. కాకపోతే ఈ వెదర్కి ఎక్కడో ఒక చోట కొంచెం కోల్డ్ అవుతుంది అనే భయంతో నియర్ బై ఫార్మసీ వెళ్ళే దారిలో అయితే తీసేసుకున్నాం మెడిసిన్, కిడ్స్కి సిరప్ అవి తీసేసుకొని అయితే డోలో కూడా తీసుకొని స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో ఎందుకంటే ఎమర్జెన్సీ విలేజెస్లో ఏంటంటే మనకి ఎనీ టైమ్ మెడిసిన్ అనేది అవైలబుల్ ఉండదు. సో సేఫ్టీ వైజ్ అయితే ఉంటుంది పిల్లలు ఉన్న చోట అయితే అని మెడిసిన్ కూడా అయితే తీసేసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. అను కొంచెం చిన్న పాప కనుక అసలు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కగానే అను పాప అయితే నిద్రపోయింది అనమాట. మేము ఇంకా జస్ట్ హైవే రీచ్ అయినాం, ఆల్మోస్ట్ అప్పటికే నిద్రపోయింది. బట్ రోడ్స్ మీద అయితే చలి అయితే అసలు చంపేస్తుంది, చలికి అయితే అసలు అవ్వట్లేదు. అండ్ రోడ్స్ పైన చెకింగ్స్ కూడా అవుతున్నాయి అనమాట. పోలీసులు Elections టైం కదా, అందరిని అయితే చెకింగ్ చేసే పంపిస్తున్నారు. సో ఇంకా అయితే చలికి తట్టుకోలేక ఇంకా టీ తాగేద్దాం అనేసి అయితే టీ దగ్గర అయితే ఆగిపోయాము.
టీ అది కాఫీయా? కాఫీయా హరీష్? కాఫీ అంటవి.
డాడీ కాఫీ అంట.
ఆగు నాన్న, మీద వేసుకుంటావు హనీ. కాఫీ అంట తీసుకోది.
Coffee one by two chai.
Honey honey మీద వేసుకుంటావు అంత.
అనుపాప పెట్టి బాగా తాగు, సరేనా?
ఏది?
నేనే పెట్టిన.
బాయ్ మొత్తం తాగేసి
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి దానికి.
వేడి వేడి టీ తాగైతే స్టార్ట్ అయిపోయాము. మీ ఇంట్లో ఏంటంటే అందరము డాగ్ లవర్స్ అనమాట. సో ఏవైనా మాకు కుక్కలు కనిపించగానే దానికి ఏదో ఒకటి పెడతాము. బట్ ఇంట్లో పెంచుకోవడానికి అను హనీ ఇష్టపడతారు, కానీ నాకు ఉన్న ఓసిడి ప్రాబ్లమ్కి నేను మాత్రం ఆ కుక్కలతోటి ఉండలేను అనేసి అని వద్దు అని అవాయిడ్ చేస్తానన్నమాట. సో ఇంకా మేమైతే చౌటుప్పల్కి రీచ్ అయిపోయాము. మా విలేజ్ వచ్చేసి చౌటుప్పల్ పక్కన కొండాపురం అనమాట. సో చౌటుప్పల్కి అయితే రీచ్ అయిపోయి ఇక్కడైతే యూటర్న్ తీసేసుకొని అయితే వెళ్ళిపోతాం అనమాట కొండాపురంకి. రోజైతే పిల్లలు నేను కానీ ఆఫీస్ నుంచి వచ్చాక, స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక అసలు ఏం తినలేదనమాట. ఇంకా దారిలో టీ మాత్రమే తాగాం కదా, అందుకని ఇంకా పిల్లలు ఆకలేస్తుందంటే సరే వేడివేడిగా మిర్చీలు తిందాం అందరం కలిసి అనేసి మిర్చీల బండి దగ్గర అయితే ఆగిపోయాము. అయినా చౌటుప్పల్లో మిర్చీలు అయితే చాలా ఫేమస్ అండి, అందరూ లైక్ చేస్తారు.
సాయి మిర్చి అండ్ ప్లేట్ ఉంది. ఇది ట్రై చేయి, ఇది తిని ట్రై చేయవా?
దా అను, అను రారా.
మిర్చీలు అయిపోగానే ఎగ్ బోండా. అనుపాప అయితే నాన్ స్టాప్ అనమాట. ఇంట్లో ఫుడ్ తినమంటే మాత్రం తినదు, కానీ బయటకు వస్తే మాత్రం ఇలాంటి చిరుతిండి తినమంటే అయితే ఫస్ట్ ఉంటుంది. రోడ్డు ఎక్కంగానే ఆకలి అవుతుంది అనమాట అనుకి. సో హనీ అయితే ఒక కొంచెం లిమిట్గా అనమాట. సో తనైతే ఆలుగడ్డ బజ్జీ వేయించుకుంది, అను వచ్చేసేమో ఎగ్ బోండా, నేనేమో మిర్చీస్. అయితే ఎయిట్ అవుతుంది అనమాట. ఇంకా మా వారైతే తొందర పెట్టేస్తున్నారు, బయలుదేరిపోదాము మళ్ళీ అసలే చీకట్లో ఒకరమే ఫ్యామిలీ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అనేసి అని. బట్ ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. మస్తు చీకటి అనమాట, చీకటి ప్లస్ చలి,
ఇలాంటివి వింటర్లో పెట్టుకో.
అనుపాపది అసలు చెయ్యి అయితే ఎర్రగా అయిపోయింది, అసలు మస్తు చలి పెడుతుంది అనమాట. ఇంకా పక్కకు ఒక టూ మినిట్స్ ఆగినాము, మస్తు చలి పెడుతుంది చలిలో.
వింటర్ లో ఇలాంటి టూర్స్ పెట్టుకోకండి.
చుట్టంతా చీకటి, మధ్యలో మేము. మాకైతే అసలు చాలా అంటే చాలా భయం వేస్తుంది. మా సైడ్ అయితే వచ్చేసి నక్సలైట్లు ఎక్కువగా తిరుగుతారని చెప్తారనమాట. ఇంకా అందుకనేసి అయితే మేమైతే safety side phone torch light కూడా ఆన్ చేసేసుకొని వెళ్ళిపోయాము. సో ఊరికైతే వచ్చేసాము దగ్గర దగ్గరగా. అందరైతే ఇంకా Elections టైం కనుక అందరైతే మంటలు పెట్టుకొని రోడ్లపైన అలాగే ఉన్నారు. ఆల్మోస్ట్ నైన్ అవుతుంది, అయినా కూడా ఇంకా అందరు రోడ్లపైనే ఉన్నారు.
సక్సెస్ఫుల్గా అయితే మేమైతే ఇల్లు చేరిపోయినాము. అసలు ఈ చలికి ఎక్కడైనా స్ట్రక్ అయిపోతామా ఏంటని అయితే చాలా భయపడ్డాము. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే వచ్చేసాము ఇంటికి. ఎవరైనా ఫ్యామిలీ వాళ్ళు మాత్రం నైట్ టైం బయలుదేరే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా సేఫ్గా అన్ని కిడ్స్కి అయితే మెయింటైన్ చేసుకొని మాత్రమే బయటకు వెళ్ళండి. ఇక చాలా దూరం జర్నీ చేసాం కదా, అసలు చేతులు అయితే ఐస్ లాగా అయిపోయినాయి. అందుకని మా వారైతే చలిమంట పెట్టడానికి అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసేమో మా అక్క వచ్చేసి చికెన్ ఫ్రై చేస్తుంది అనమాట. సో Elections అనగానే ఇంటికి వచ్చేది చికెన్ ఫస్ట్ వస్తుంది కదా, సో అందరి కోసం అయితే చికెన్ ఫ్రై చేస్తుంది అక్క. ఇంకా నేను మా వారేమో తినం కనుక మా కోసం అయితే పప్పు, వీళ్ళందరి కోసం అయితే చికెన్ ఫ్రై. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు అయితే అత్తమ్మ వాళ్ళు వచ్చేసేమో మిర్చీలు తింటున్నారు. సో చౌటుప్పల్ వచ్చేటప్పుడు అయితే అందరం అయితే మిర్చీలు తీసుకొచ్చాము. సో ఇంకా పిల్లలు అయితే మంట రెడీ చేస్తున్నారు. ఇంకా చలిమంట వేయగానే అయితే అందరం ఒక చోట చేరి కబుర్లు ఆడుకుంటూ అయితే చలిమంట కాపుకున్నాము. సో ఇదండి ఈరోజు మా వీడియో వచ్చేసి. సో మీలో Elections కోసం ఎంతమంది ఇలా కష్టపడుతూ Elections కి వచ్చారన్నది కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేసేయండి. సో మేము ఇంత నైట్ రానిక రీజన్ ఏంటంటే ఈ Elections వచ్చేసి మార్నింగ్ రేపు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకే ఉంటాయని చెప్పారనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ పిల్లలతో not possible అని నైట్ టైం జర్నీ చేసాము. ఇది వచ్చేసి మన ట్రావెలింగ్ వీడియో Elections కోసం అనేది. సో రేపటి వీడియోలో ఏంటంటే విలేజ్లో వింటర్ వైబ్స్ ఎలా ఉంటాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. సో ఓటు ఏ విధంగా వేసామన్నది కూడా మీకు అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసేయండి.